బీసీ బంద్ను అదునుగా భావించిన ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు ఉప్పల్లో దందాకు తెరలేపారు. బీసీ బంద్ నేపథ్యంలో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ప్రయాణికుల నుంచి డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు. పండక్కు 3 రోజులు సెలవులు కావడంతో ఆనందంగా ఊళ్లకు బయలుదేరగా బస్సులు లేకపోవడంతో క్యాబ్ డ్రైవర్లు దండుకోవడంతో ప్రయాణికులు ఉసూరుమంటున్నారు. సాధారణ రోజుల్లో ఉప్పల్ నుంచి హనుమకొండకు 300 రూపాయలు తీసుకుంటుండగా ఈ రోజు ఒక్కో ప్రయాణికుడి నుంచి 700 రూపాయలు వసూలు చేస్తున్నారు. పండగ పూట ఈ దోపిడీపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేయగా మరికొందరు వెనుతిరిగి వెళ్లిపోతున్నారు.
బాబు, హన్మకొండ ఎంత తీసుకుంటున్నావు చిన్న? ఎంత తీసుకుంటున్నావు?
అర్థం కాలేదు.
హన్మకొండకి ఎంత ఛార్జ్?
700.
మామూలుగా ఎంత? మామూలుగా రెగ్యులర్గా ఎంత తీసుకుంటావు?
ఎందుకన్నా?
మామూలుగా ఎంత తీసుకుంటావు అంటున్నా.
చెప్పరా ఎందుకో?
ఆహా, రెగ్యులర్ టైంలో ఎంత తీసుకుంటావు, ఇప్పుడు ఎంత తీసుకుంటున్నావు?
ఎందుకన్నా?
అరే చెప్పరా, తీసుకున్నా చెప్పరాదు.
బీసీ బంద్ను అదునుగా భావించిన ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు ఉప్పల్లో దందాకు తెరలేపారు. బీసీ బంద్ నేపథ్యంలో ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ప్రయాణికుల నుంచి డబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు. పండక్కు 3 రోజులు సెలవులొచ్చాయి. ఆనందంగా ఊళ్లకు వెళదామనుకున్నారు. బస్సులు లేకపోవడంతో క్యాబ్ డ్రైవర్లు దండుకోవడంతో ప్రయాణికులు ఉసూరుమంటున్నారు. సాధారణ రోజుల్లో ఉప్పల్ నుంచి హన్మకొండకు 300 రూపాయలు, ఈ రోజు ఒక్కో ప్రయాణికు నుంచి 700 రూపాయలు వసూలు చేస్తున్నారు. పండగ పూట ఈ దోపిడీపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు వెనుదిరిగి వెళ్లిపోతున్నారు.